Welcome to APTS5news. కోసిగిలో మెగా పేరెంట్స్ అండ్ టీచర్స్ డే విజయవంతం. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మెగా పేరెంట్స్ అండ్ టీచర్స్ డే కర్నూలు జిల్లా కోసిగిలో విజయవంతంగా ముగిసింది. పేదరికం కారణంగా ఏ విద్యార్థి కూడా చదువుకి దూరంగా కాకూడదన్న సంకల్పంతో కార్పొరేట్ పాఠశాలకు ఏమాత్రం తీసిపోకుండా ప్రభుత్వ పాఠశాలలో సహితం పిల్లలపై శ్రద్ధ తీసుకునేలా తమ పిల్లల చదువు పట్ల తల్లిదండ్రులకు అవగాహన కల్పించి విద్యార్థుల అభివృద్ధికి తల్లిదండ్రులు సైతం సహకారం అందించాలన్న ఆశయంతో రాష్ట్ర ప్రభుత్వం జూలై 10వ తేదీన మెగా పేరెంట్స్ అండ్ టీచర్స్ డే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఈ కార్యక్రమంకు కర్నూలు జిల్లా కోసిగి మండలంలో టీడీపీ నాయకులు ముత్తిరెడ్డి రామిరెడ్డి మరియు జిల్లా టీడీపీ అధ్యక్షుడు తిక్కారెడ్డి, సోదరుడైన శ్రీనివాసరెడ్డి సహితం పాల్గొని విద్యార్థులను, ఉపాధ్యాయులను ఉత్సాహపరిచారు. ప్రభుత్వం కేటాయించిన నియమ నిబంధనల ప్రకారం సమయపాలన పాటిస్తూ జరిగిన ఈ కార్యక్రమంలో గౌరవ అతిథుల సమక్షంలో తల్లిదండ్రులకు ముగ్గుల పోటీలు, తాడులాగుడు పోటీలు, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసి పాఠశాలలో తల్లిదండ్రులు సహితం ఆహ్లాదంగా గడిపే ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు మరియు అతిథులు మాట్లాడుతూ పిల్లలను క్రమం తప్పకుండా పాఠశాలకు పంపించాలని, పేదల బ్రతుకులు మారడానికి చదువు ఒకటే పరిష్కారమని, చిన్నారుల భవిష్యత్తు వలసలు పేరుతో చిదిమి వేయరాదని తల్లిదండ్రులకు బోధించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పోలీసు అధికారులు తల్లిదండ్రులతో పాటు పిల్లలకు డ్రగ్స్ పట్ల అవగాహన కలిగి ఉండాలని, జాగ్రత్తగా వ్యవహరించాలని వివరించారు. మధ్యాహ్నం జరిగిన డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంతో కార్యక్రమం ముగిసింది. కార్పొరేట్ పాఠశాలకు ఏమాత్రం తీసుకుపోకుండా విద్యకు ప్రభుత్వం అందించే సహకారాన్ని ప్రశంసిస్తూ తల్లిదండ్రులు సైతం ప్రభుత్వ పాఠశాలలో మార్పులను, అభివృద్ధిని కొనియాడారు.
మనతో పాటు వచ్చేది మన విద్య మాత్రమే. మనకున్న చదువుతూనే లేకపోయినా బీద వాళ్ళైనా ధనవంతులు ఎవరైనా సరే ఆర్థికం అనేది హెచ్చుతగ్గులు ఉంటాయి, కానీ చదువు మాత్రం హెచ్చుతగ్గులు ఉండదు. చదువు అనేది మనతో పాటే ఉంటుంది, మనతో పాటు జీవిస్తుంది, మనతో పాటే వెళ్ళిపోతుంది. మీరు గమనించాల్సిన విషయం ఏమంటే, ఒక డాక్టర్ ఉంటాడు, మనం సంపాదించుకోవడము, ప్రజలకు సేవ చేయడం జరుగుతుంది. అంటే చదువు అనేది మనకు ఆర్థికంగా అదేవిధంగా సేవ చేయడం కూడా ముందుంటుంది. ప్రతి తల్లిదండ్రులు గమనించాల్సిన విషయాలు ఏమంటే, మనము మా పిల్లల్ని చదివి
తిప్పమ్మ తిప్పది ఫోటో. మా పాఠశాల విద్యార్థులే బొకేలు తయారు చేయడం జరిగింది. నెక్స్ట్ ఎండిఓ సార్ గారు ఈ రామరెడ్డి అన్న గారికి కూడా టీడీపీ సీనియర్ నాయకులు వాళ్ళు కూడా సర్పంచ్ అయినటువంటి మాణిక్రాజ్ గారికి కూడా బొకేతో, నాడిగని అయ్యన్న గారికి కూడా బొకేతో ఇవ్వాల్సింది కోరుతున్నాం. మరియు మాజీ జెడ్పీటీసీ రామకృష్ణ అన్న గారికి, రమ్మ ఇక్కడ బుజ్జి, మన మాజీ జెడ్పీటీసీ వెంకటేశ్వర్లు గారికి, వక్రాని వెంకటేశ్వర గారికి ఈ కార్యక్రమాన్ని గురించి.